హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే గోంగూర వంకాయ పులిగూర. గోంగూర వంకాయ పులిగూర కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద సైజు గోంగూర ఒక కట్ట తీసుకొని దీని ఆకులన్నీ ఒలిపించి శుభ్రంగా 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజు వంకాయలు 2, వెల్లుల్లి రెమ్మలు ఒక 10-15, ఆనియన్స్ ఒక 3, టమోటో ఒక 4, పచ్చిమిర్చి ఒక 10-15. పచ్చిమిర్చి మీ ఆప్షనల్, కారం ఎక్కువ తినంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినంటే తక్కువ వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు, పసుపు, నూనె, పోపులు ఎండుమిర్చి, ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. మన గోంగూర పులిగూర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తాను, మీరు కూడా చూసేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఎర్ర గోంగూర ఇది, దీంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదే చేసుకోండి, తినేదానికి రుచిగా ఉంటుంది. శుభ్రంగా కడుక్కొని వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం ఒక గిన్నెలో మనం వాటర్ తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ మాత్రం సాల్ట్ వేసుకొని దీని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న వంకాయల్ని కట్ చేసి ఆ వాటర్లోకి ఉప్పు నీటిలోకి వేసుకోవాలి. మాత్రం ఉప్పు నీళ్ళు వేసి దీన్ని వంకాయల్ని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ కావాలి, కారం ఎక్కువ తినంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మల్ని ఈ మాత్రం కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి ముందుగా ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి మట్టి పాత్ర పెట్టుకొని ఇది కాస్త వేడెక్కాక ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మాత్రం కాస్త వేడెక్కాక ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి.
ఇందులోకి ఈ మాత్రం ఇది బెడిగే మిషన్ మిరపకాయలు, ఇది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్, మన మామూలు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇది నా దగ్గర ఉంది కాబట్టి కాశ్మీరీ మిరపకాయలు, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా కల్లుప్పు, ఉప్పు చూసేసుకోండి, సాల్పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా ఇందులో వేసేసుకుందాం. టమోటాలన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మాత్రం వేయించుకున్న ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాం. ఇందులోకి ఈ మాత్రం పచ్చిమిర్చి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇది వంకాయ అప్పుడే వేయించింది నేను, స్క్రిప్ట్ మిస్ అయింది. వాటర్ వేసుకోవాలి. మన గోంగూర ఉడికేదానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. ఈ వాటర్లోనే దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. మంట తక్కువలో పెట్టుకోండి, చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. మంట ఎక్కువ పెట్టుకుంటే గోగాకు అడుగంటేస్తుంది కాబట్టి స్మెల్ వచ్చేస్తుంది. మంట తక్కువలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ అప్పుడప్పుడు మెత్తగా దీన్ని ఉడికించుకోవాలి. ఈ మాత్రం మన గోంగూరని, వంకాయల్ని వీటన్నింటినీ బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మాత్రం మన గోంగూరని మెత్తగా ఇలా పాముకోవాలి. పాముకొని దీనికి పోపులు పెట్టుకుంటే మన వంకాయ గోంగూర పులిగూర రెడీ. ఇది రాగి ముద్దలోకి, వైట్ రైస్లోకి, ఏ దేంట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది.
ఈ మాత్రం పాముకోవాలి. వంకాయ గోంగూర పులిగూర దీని పోపులు పెట్టుకుంటే రెడీ. ఎక్కువ కావాలంటే తక్కువ వేసుకుని, నేను ఈ స్పూన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఎక్కాక ఇందులోకి పోపులు వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. మెంతులు తక్కువగా వేసుకోండి, చేదు వచ్చేస్తుంది. బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కరివేపాకు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఈ మాత్రం వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్, వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తినేదానికి. ఈ మాత్రం ఇంగువను కూడా వేసుకోవాలి. ఈ మాత్రం వేయించుకుని ఇందులోకి మనం ముందుగా పాము పెట్టుకున్న గోంగూర వంకాయ పులిగూరను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా కలుపుకొని కొద్దిగా మగ్గనిచ్చుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే మన గోంగూర పాముకున్న చెట్ల వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో కానీ, వైట్ రైస్లో కానీ, చపాతీలో కానీ, ఏ దేంట్లోకైనా సరే ఈ గోంగూర వంకాయ పులిగూర తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇది ఆప్షనల్, ఇది మీకు ఇష్టంగా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చివరగా ఇందులో కొత్తిమీర గార్నిష్ చేసుకుని దింపేసుకుంటే మన గోంగూర వంకాయ పులిగూర రెడీ. ఇది మాత్రం కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గోంగూర వంకాయ పులిగూర రెడీ. వేడి వేడి అన్నం రెడీ అయింది, మన గోంగూర పులిగూర రెడీ అయింది. పుల్ల పుల్లగా రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. మీరు కూడా ఈ విధంగా గోంగూర వంకాయ పులిగూర చేసుకుని పుల్ల పుల్లగా కార కారంగా తినేదానికి చాలా రుచిగా ఉంటుంది.
పుల్ల పుల్లగా, కారం కారంగా ఈ గోంగూర వంకాయ పులిహోర తినేదానికి చాలా టేస్ట్గా బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా ఈ గోంగూర వంకాయ పులుగు తయారు చేశానో, మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.